హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది మీ విషయంలో చూద్దాము. వాళ్ళు మీ విషయంలో ఏం యాక్షన్ తీసుకుంటున్నారు అని. సో ఇది అందరికీ వర్తిస్తుందండి. Male, female, married, unmarried, third party సిచ్యువేషన్లో ఉన్న, మీ నో కాంటాక్ట్లో ఉన్న, సపరేషన్లో ఉన్న, మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేసినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మాట్లాడకపోయినా, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకున్న ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ మిమ్మల్ని 3 టైమ్స్ అనుకుని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. Disappointment కనిపిస్తుంది, ఫీల్ అవుతున్నారు, బట్ ఒక హోప్ ఉంది, మళ్ళీ కలుస్తాము అని, మళ్ళీ కలుస్తాను తనని, ఆమెని, అతన్ని మళ్ళీ కలుస్తాను అంటే మీ పర్సన్కి మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను అనే హోప్ ఉంది. అండ్ ఇప్పుడు మీరు దూరమైనందుకు ప్రజెంట్ అయితే డెఫినెట్లీ మిస్సింగ్ ఎనర్జీ కనిపిస్తుంది. డెఫినెట్లీ మిస్ అవుతున్నారు, బాధపడుతున్నారు, మిస్ అవుతున్నారండి. మీ ప్రేమ వాళ్ళకి గుర్తొస్తుంది, మీ కేరింగ్ వాళ్ళకి గుర్తొస్తుంది. చెప్పాలి అంటే మీ విలువ వాళ్ళకి తెలిసి వస్తుంది. మీ విలువ వాళ్ళకి ఇప్పుడు మీరు లేని లోటు వాళ్ళకి అర్థమవుతుంది. మీరు ఇంతకు ముందు మీరు ఏదైతే ఆ కేరింగ్ చూపించారో, ప్రేమ చూపించారో అది అప్పుడు అర్థం కాలేదు వాళ్ళకి, బట్ ఇప్పుడు అర్థమవుతుంది. సో ఒక కేరింగ్ పర్సన్ని కోల్పోతే ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు చూస్తున్నారనమాట. ఇప్పుడు వాళ్ళు ఎమోషనల్గా కూడా బాధపడుతున్నారు, ఎమోషనల్గా బాధపడుతున్నారు, మిస్ అవుతున్నారు, మిమ్మల్ని కోల్పోయినందుకు డిసప్పాయింట్మెంట్ జరుగుతుంది, డిసప్పాయింట్ అవుతున్నారు. సో సమ్ ఫీల్ అవుతున్నారు. సో ఎక్కువగా మీ ప్రేమని కోల్పోయినందుకు, మీ ప్రేమని పొందలేకపోతున్నందుకు, సో మీ కేరింగ్ని వాళ్ళు ఇంకా అంటే మీ కేరింగ్ని వాళ్ళు పొందలేకపోతున్నారు, మీతో ఉండలేకపోతున్నారు, మీ ప్రేమ వాళ్ళ లైఫ్లో లేదు అనేది డెఫినెట్లీ మీ ప్రేమని, మీరు చూపించే ప్రేమ, కేర్ని మిస్ అవుతున్నారు వాళ్ళు. వాళ్ళకి అర్థమవుతుంది మీ విలువ, ఎంత ప్రేమగా చూపించే వాళ్ళు. ఎందుకంటే మీలాంటి పర్సన్ని కూడా వాళ్ళు ఎక్కడా కూడా చూసి ఉండరు. చాలా మిస్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. అండ్ మిమ్మల్ని చాలా అంటే ఇప్పుడు మిమ్మల్ని చాలా ఇగ్నోర్ చేయడం, అవాయిడ్ చేయడం లాంటివి చేస్తున్నారు. అంటే ఎందుకు అవాయిడ్ చేస్తున్నారు, ఇగ్నోర్ చేస్తున్నారు అనేది చూద్దాం. ఎందుకంటే ఏదో రీజన్ వల్లే మీ పర్సన్ మిమ్మల్ని అవాయిడ్ చేయడమో, ఇగ్నోర్ చేయడమో చేస్తున్నారు. ఎందుకు ఈ పర్సన్ మిమ్మల్ని ఇష్టం ఉన్నా సరే ఇగ్నోర్ చేస్తున్నారు, అవాయిడ్ చేస్తున్నారు? బట్ ఈ పర్సన్కి చాలా ఇష్టం అనేది కనిపిస్తుంది, మీ విలువ తెలిసి వచ్చింది, అంటే మీ విలువ అర్థమవుతుంది, మీరు లేని లోటు తెలిసి వస్తుంది ఈ పర్సన్కి. ఫీలింగ్స్నేమో బ్యాలెన్స్గా పెట్టుకున్నారు, బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. అంటే ఓవర్ ఎమోషనల్ అయిపోయి మీరు బాగా గుర్తొచ్చేసేసి ఇంకా మళ్ళీ మీ దగ్గరికి ఎక్కడ వస్తామో, మళ్ళీ ఒక స్టెప్ ఎక్కడ దిగుతామో అని చెప్పి ఫీలింగ్స్ అనేవి చాలా హ్యాండిల్ చేసుకుంటున్నారు అనమాట. వాళ్ళు బ్యాలెన్స్గా పెట్టుకుంటున్నారు ఫీలింగ్స్ని, అంత కంట్రోల్ చేసుకుంటున్నారు ఫీలింగ్స్ని. మళ్ళీ మీతో రిలేషన్షిప్ని కంటిన్యూ చేయాలి అనే థాట్ వస్తుంది. కావాలనే ఇప్పుడు ప్రజెంట్ మిమ్మల్ని ఇగ్నోర్ చేయొచ్చు, కానీ ఇప్పుడు ఇగ్నోర్ చేసిన వాళ్ళు, ఇప్పుడు దూరం పెట్టిన వాళ్ళు మళ్ళీ మీ వైపు చూడటం స్టార్ట్ చేస్తున్నారు. మళ్ళీ మీరు గుర్తొస్తున్నారు. మీరు లేకపోతే బాధ కలుగుతుంది, మీ కేర్ గుర్తొస్తుంది, మీ ప్రేమ గుర్తొస్తుంది. అవేమి బయటకు చూపించకుండా ఆ ఎమోషన్స్ని అలా బ్యాలెన్స్ చేసుకుంటూ ఉన్నారు, బ్యాలెన్స్గా పెట్టుకున్నారు అనమాట. ఆ ఫీలింగ్స్ని ఏమి చూపించకుండా బ్యాలెన్స్లో పెట్టుకున్నారు. అంటే ఏంటి, వాళ్ళు మీ గురించి బాధపడుతున్నట్టు మీకు తెలియకూడదు, అండ్ మీ గురించి ఎంత బాగా అనుకుంటున్నట్టు ఏది కూడా మీ గురించి వాళ్ళు ఏం ఫీల్ అవుతున్నారు అనేది కూడా మీకు తెలియకుండా వాళ్ళని వాళ్ళు ఏంటంటే అలా కంట్రోల్ చేసుకుంటున్నారు అనమాట. ఆ ఫీలింగ్స్ అనేవి మీ దాకా చేరకుండా, మీకు చెప్పకుండా బ్యాలెన్స్ చేసుకుంటూ ఉన్నారు. అది మీకు తెలియకూడదు అనుకుంటున్నారు. వాళ్ళ ఫీలింగ్స్, వాళ్ళ బాధ మీకు తెలియకూడదు అనుకుంటున్నారు. మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు, కానీ ఆ విషయం మీకు కూడా చెప్పట్లేదు. అంటే మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు, మీరంటే ఇష్టం ఉంది, మిమ్మల్ని మిస్ అవుతున్నారు, మీ ప్రేమని మిస్ అవుతున్నారు, మీరు కావాలనిపిస్తుంది, అవేమీ చెప్పట్లేదు, ఇగ్నోర్ మాత్రం చేస్తున్నారు. సైలెంట్గా ఉంటున్నారు, మెసేజ్ చూసి రిప్లై ఇవ్వట్లేదు, బ్లాక్ చేస్తుంటారు, కాల్ చేస్తున్నా లిఫ్ట్ చేయరు, బ్లాక్లో పెట్టేయడము, కాల్ కట్ చేయడము, మాట్లాడుతున్నా సరిగా మాట్లాడకపోవడం, కొంతమంది అసలు మాట్లాడకపోవడం, ఒక కంప్లీట్గా నో కాంటాక్ట్, బ్లాక్లు, సపరేషన్, ఇవన్నీ కూడా చాలా వాటికి దూరం పెడుతూ ఉన్నారనమాట. ఒక్కొక్క వాళ్ళు ఒక్కొక్క రకంగా పెడుతూ ఉన్నారు. సో ఏదైనా మీకు అర్థమవుతుంది. ఇక్కడ ఏంటి అంటే ఇద్దరు కూడా ఒకానొక సిచ్యువేషన్లో మీ పర్సన్ మీరు ఇద్దరు కూడా ఫైర్ అయినట్టుగా అనిపిస్తుంది. ఇద్దరు కూడా ఎవరి సెల్ఫ్ రెస్పెక్ట్ కోసం వాళ్ళు మాట్లాడుకోవడం, ఎవరి సెల్ఫ్ రెస్పెక్ట్ కోసం వాళ్ళు గొడవలు పడడం. అంటే ఇక్కడ మీరు కూడా ఫైర్ అయినట్టుగా కనిపిస్తుంది. అంటే వాళ్ళు ఫైర్ అయ్యారు, మీరు ఫైర్ అయ్యారు. మీరు ఎందుకు ఫైర్ అవుతున్నారు అంటే వాళ్ళు తప్పు చేసినప్పుడు మీరు అడుగుతారు, అది వాళ్ళకి నచ్చదు. వాళ్ళేమో ఎమోషన్స్ని బయటికి పెట్టరు. మీరేంటి అంటే ఆల్రెడీ ఇక వాళ్ళు చేసేవి ఓర్చుకొని ఓర్చుకొని ఇంకా మీరు ఇంకా వాళ్ళకి అంటే మీ పేషెన్స్ అనేది కూడా పోయిందనమాట. మీ పేషెన్స్ స్థాయి కూడా పోయి ఇంకా మీరు కూడా వాళ్ళ మీద తిరిగి మాట్లాడాల్సిన సిచ్యువేషన్ కూడా వచ్చింది. సో అందుకే ఇక్కడ వాళ్ళు మీ మీద గొడవ పడడం, మీరు వాళ్ళ మీద గొడవ పడడం అనేది జరిగింది. సో ఇద్దరు కూడా ఈక్వల్గా గొడవ పడినట్టుగా ఆర్గ్యుమెంట్స్ జరిగినట్టుగా కనిపిస్తుంది. ఇక్కడ కొంతమంది అయితే ఈక్వల్ అనమాట, మీరు మీ పర్సన్ ఈక్వల్గా గొడవ పడినట్టుగా కనిపిస్తుంది. ఎక్కువగా ఇక మీరే ఇంకా ఒక్కొక్కసారి మీరే కట్ చేసినట్టు కూడా, ఇక నువ్వు నాకు వద్దు, అవసరం లేదు అని మీరు చెప్పినట్టుగా, లేదా వాళ్ళు చెప్తే మీరు సీరియస్ అయినట్టుగా కూడా కనిపిస్తూ ఉంది. అంటే మీ పర్సన్ ఏంటంటే ఎమోషన్స్ని వాళ్ళు కంట్రోల్ చేసుకొని పైకి మాత్రం హార్డ్గా మాట్లాడతారు. అంటే మీరు కూడా ఎమోషన్స్ని అన్నీ కంట్రోల్ చేసేసుకొని అలా పైకి కొంచెం హార్డ్గా మాట్లాడుండొచ్చు, కొంచెం కష్టంగా కోపంగా మాట్లాడుండొచ్చు. Because situations అలాంటివి కాబట్టి మీరు అలా మాట్లాడి ఉండి ఉండొచ్చు.
మీ పర్సన్ రైట్ టైం కోసం చూస్తున్నారు. మీరు వాళ్ళకి మనీ సపోర్ట్ కూడా చేశారు. మనీ పరంగా కూడా వాళ్ళకి మీరు హెల్ప్ చేశారు, సపోర్ట్గా ఉన్నారు. వాళ్ళు మీకు హెల్ప్ చేసి ఉండొచ్చు, లేదా మీరు వాళ్ళకి హెల్ప్ చేసి ఉండొచ్చు. ఇక్కడ హెల్పింగ్ అయితే కనిపిస్తుంది. మీరు చాలా సపోర్ట్ అనుకుంటున్నారండి వాళ్ళు. ఏంటి అంటే మీరు ఫిజికల్గా కానీ, ఎమోషనల్గా కానీ, మనీ పరంగా కానీ ఏ విధంగా చూసుకున్నా నాకు తగ్గ పార్ట్నర్, నాకు సపోర్టర్ అని అయితే మీ గురించి అయితే అనుకుంటున్నారు. ఇక్కడ మీ మీద హానెస్ట్ ఫీలింగ్స్ అయితే ఉన్నాయి. రైట్ టైం కోసం చూస్తున్నారు. మీ ప్రేమ వాళ్ళకి కావాలి అనిపిస్తుంది. మీ ప్రేమ కోసం చూస్తున్నారు. మీ ప్రేమ కావాలి అనిపిస్తుంది వాళ్ళకి. సో ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకోవడం, కంట్రోల్ చేసుకోవటం, ఏం డిసిషన్ తీసుకోవాలో వాళ్ళకి అర్థం కావట్లేదు. ఇక్కడ చూస్తున్న వాళ్ళలో ప్రెగ్నెన్సీ ఉండొచ్చు, హస్బెండ్కి దూరంగా ఉన్న వైఫ్స్, వైఫ్స్కి దూరంగా ఉన్న husbands and widow, second marriage, divorce అయిపోయిన వాళ్ళు, ఆల్రెడీ డైవర్స్ కేసు నడుస్తున్న వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. కోర్టు పోలీస్ కేసులు అయిన వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. పిల్లలు ఉన్న వాళ్ళు, ప్రెగ్నెన్సీ కావాలనుకునే వాళ్ళు, ప్రెగ్నెంట్ వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు. అండ్ ఇక్కడ చాలా మందికి రిలేషన్ కొంతమందికి రీసెంట్ అయితే కొంతమందికి చాలా ఇయర్స్ వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు. 10-15 సంవత్సరాల రిలేషన్ కూడా అయి ఉండొచ్చు. ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, ఎప్పటి నుంచో తెలిసిన వాళ్ళు అయి ఉండొచ్చు, ఒకే ఇంటి దగ్గర తెలిసిన వాళ్ళు కూడా అయి ఉండొచ్చు, క్లాస్మేట్స్ కూడా అయి ఉండొచ్చు. అండ్ ఈ రిలేషన్లో మీ పర్సన్కి మార్పు అనేది వస్తుంది. అంటే ఇప్పుడు మీ పర్సన్లో ఒక మార్పు అనేది స్టార్ట్ అయ్యింది. మీతో కంటిన్యూ చెయ్యాలి అని వాళ్ళకి మనసుకు అనిపిస్తుంది, కానీ సిచ్యువేషన్స్ వల్ల బ్యాక్ స్టెప్ వేస్తున్నారు అనిపిస్తుంది. బట్ సిచ్యువేషన్స్ వల్ల కొంచెం గ్యాప్ తీసుకున్నారండి. సో కార్డ్స్ బట్టి ఏంటంటే వాళ్ళు టెంపరీగా ఆగారు, మళ్ళీ వస్తారు. సో కార్డ్స్ని బట్టి మీ పర్సన్ పర్మనెంట్గా అయితే ఆగలేదు, టెంపరీ మాత్రమే మీకు దూరంగా ఉన్నారు. సో ఇప్పుడు అవాయిడ్ చేస్తున్న మీ పర్సన్ డెఫినెట్లీ మీ పర్సన్తో మళ్ళీ మీకు రిలేషన్ కంటిన్యూ అయ్యే ఛాన్సెస్ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. త్వరలోనే మీ పర్సన్ నుంచి మీకు కమ్యూనికేషన్ వస్తుంది, మీరు మాట్లాడుకుంటారు. అండ్ మీ పర్సన్ మీ లైఫ్లోకి ఎంట్రీ ఇస్తారు. అండ్ కాల్ ద్వారా, మెసేజ్ ద్వారా, అన్బ్లాక్ ద్వారా, మళ్ళీ రియల్ మీట్ ద్వారా. ఎప్పుడు కూడా బాగా మాట్లాడని వాళ్ళు సరిగా మీతో బాగా మాట్లాడే ఛాన్స్ కూడా వస్తుంది. మళ్ళీ ఈ పర్సన్ ఈ రిలేషన్ని మర్చిపోలేకపోతున్నారు. ఎప్పటికైనా నాకు ఈ రిలేషన్ బెస్ట్గానే ఉంటుంది, సో ఈ రిలేషన్ వదలడం కరెక్ట్ కాదు, ఈ పర్సన్ని వదలడం కరెక్ట్ కాదు, మళ్ళీ ఇలాంటి పర్సన్ వస్తారో లేదో, సో ఇలాంటి ఈ పర్సన్ని మిమ్మల్ని వదలాలనిపించట్లేదు వాళ్ళకి. ఎందుకంటే మీలో ఉన్న కేర్, ప్రేమ, మీరు లేకపోతే బాధ, మీరున్నప్పుడు ఆనందం, మీరు లేకపోతే మళ్ళీ ఫీల్ అవ్వడం, ఇదే గడపాల్సి వస్తుందేమోనని వాళ్ళకి భయంగా ఉంది. అంటే మీరు లేకపోతే ఇప్పుడు వాళ్ళు ఫీల్ అవుతున్నారు, ఇంక ఇలాగే నేను ఫీల్ అవుతూ బతికేయాలేమో అని. అందుకే ఇది కూడా వాళ్ళ కోసమే. వాళ్ళు మీరు లేకపోతే వాళ్ళు హ్యాపీగా ఉంటారని వాళ్ళకి అర్థమైంది. డిసప్పాయింట్మెంట్గా ఉంటారు, ఫీల్ అవుతూ ఉంటారు, సాడ్గా ఉంటారు. అందుకే మళ్ళీ వాళ్ళు మీతో కనెక్ట్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు. డెఫినెట్లీ కమ్యూనికేషన్ అనేది వస్తుంది. కొంతమందికి ఫాస్ట్గా వచ్చే ఛాన్స్ కూడా ఉంది. ఈ మంత్ ఎండింగ్ లోపు వస్తుంది, నెక్స్ట్ మంత్ ఎండింగ్ లోపు చాలా మందికి అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ఇది మాత్రం టెంపరీనే, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయినా అయి ఉండాలి. మూడో వ్యక్తులు మూడో విషయాల వల్ల మీకు మీ పర్సన్కి మధ్య గొడవలు జరిగి ఉండొచ్చు, ఫ్యామిలీ అయి ఉండొచ్చు, మ్యారేజ్ కమిట్మెంట్ వాళ్ళైతే మీకు మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వట్లేదు, పేరెంట్స్ గురించి మీ కమిట్మెంట్ అనేది ఇవ్వట్లేదు, పేరెంట్స్ ఒప్పుకోవట్లేదు. అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కొంతమందికి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మూడో వ్యక్తుల వల్ల మీరు గొడవ పడడం, మీరు వైఫ్ అండ్ హస్బెండ్ కానీ ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు కానీ ఏ రిలేషన్ అయినా సరే మీరు మూడో వ్యక్తుల మూడో విషయాల గురించి మీరు గొడవ పడడం, డైరెక్ట్గా మూడో వ్యక్తులు ఇన్వాల్వ్ అయ్యి మీకు గొడవలు పెట్టడం, లేదా మూడో వ్యక్తుల వల్ల మీరు గొడవ పడడం. సో ఇదైతే టెంపరీ గ్యాప్, మీ పర్సన్ పర్మనెంట్గా కాదు, ఇంకా మీ రిలేషన్ని కంటిన్యూ చేయడానికి ఇష్టపడుతున్నారు. కేవలం మీ ఇద్దరి మధ్య జరిగిన గొడవల వల్ల కొంచెం గ్యాప్ తీసుకున్నారు, ఇప్పుడే వద్దు అని సైలెంట్ అయ్యి ఉండొచ్చు. కానీ ఇది టెంపరీ మాత్రమే, not permanent. So ఇలాగే ఉండిపోరు. ఇప్పుడు సైలెంట్లో మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారు, మీరు ఎదురు నిలబడినా మాట్లాడట్లేదు, మీరు కనపడుతున్నా మాట్లాడట్లేదు, ఆన్లైన్ అయినా అంతే అవాయిడ్ చేస్తున్నారు, ఆఫ్లైన్ అయినా అంతే అవాయిడ్ చేస్తున్నారు. ఎదురుగా కనపడినా తప్పించుకొని పోవడము, అండ్ ఆఫ్లైన్ అయినా సరే మీ మెసేజ్ చూడకపోవడం, బ్లాకులు చేయడం, ఇగ్నోర్ చేయడం, మీరు ఏ నెంబర్ నుంచి చేస్తే ఆ నెంబర్ నుంచి బ్లాక్ చేయడం, కట్ చేయడం, మాట్లాడకపోవడం, మీరు అనగానే బ్లాక్ చేయడం, ఇలాంటివంటే ఇగ్నోరింగ్ కనిపిస్తుంది. బాగా ఇగ్నోర్ చేశారు, అవాయిడ్ చేశారు, మాట తప్పారు, మీకు కమిట్మెంట్ ఇస్తారని చెప్పి కమిట్మెంట్ ఇవ్వలేదు, మాట తప్పారు, మీతో ఉంటాను అని చెప్పి మళ్ళీ మిమ్మల్ని అవాయిడ్ చేయడం, ఇవన్నీ వాళ్ళ మిస్టేక్స్ వల్ల ఇవన్నీ చేశారు. కానీ వాళ్ళు సిచ్యువేషన్స్ వల్ల చేసినట్టుగా కనిపిస్తుంది. కానీ ఇంటెన్షనల్గా అంటే కావాలని మిమ్మల్ని బాధ పెట్టాలని మీ మీద ఇష్టం లేక కాదు. సో మీ మీద ఇష్టం ఉంది, కానీ వాళ్ళు సిచ్యువేషన్స్ వల్ల వాళ్ళు అలా చేంజ్ అయ్యారు. కానీ మళ్ళీ వాళ్ళలో మార్పు వస్తుంది. ఎందుకంటే వాళ్ళు నార్మల్గా వాళ్ళకి మీ మీద ప్రేమ ఉంది, ఇష్టం ఉంది, వాళ్ళు మీ మీద ఉన్న ప్రేమ మాత్రం హానెస్ట్గానే ఉంది. కాబట్టి వాళ్ళు సిచ్యువేషన్స్ తర్వాత సిచ్యువేషన్స్ వల్ల అలా చేంజ్ అయ్యారు. కాబట్టి ఆ సిచ్యువేషన్స్ కూడా నిదానంగా చేంజ్ అయిపోతే వాళ్ళు కూడా ఆటోమేటిక్గా చేంజ్ అయిపోతారు, వాళ్ళలో కూడా చేంజ్ వస్తుంది. కేవలం సిచ్యువేషన్స్ వల్ల మాత్రం అలా బిహేవ్ చేశారు కాబట్టి కమింగ్ డేస్లో వాళ్ళల్లో మార్పు వస్తుంది, మళ్ళీ మీకోసం నిలబడే ఛాన్స్ ఉంటుంది. సో వాళ్ళలో కొంచెం చేంజ్ రావాలి, ఎందుకంటే మీతో రిలేషన్ డెఫినెట్లీ కంటిన్యూ చేస్తారు. కొంచెం చేంజ్ రావాలి వాళ్ళలో, ఎందుకంటే మీ మీద ప్రేమ ఉంది కాబట్టి చేంజ్ అవుతారు. సో మీ ఫీలింగ్స్ కూడా చూద్దాము. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. ఇక్కడ మ్యారేజ్ కమిట్మెంట్ వాళ్ళ కోసం చూస్తే కమిట్మెంట్ కావాలి, కమిట్మెంట్ కోసం చూస్తున్నారు. వాళ్ళ పేరెంట్స్ని ఒప్పించటానికి, మీ పేరెంట్స్ని ఒప్పించటానికి, అవసరమైతే ఎంత దూరమైనా వెళ్ళటానికి, అండ్ ఇంకా ఏదైనా చేసి కమిట్మెంట్, ఈ మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్నారు. అండ్ ఇంకా మీ పర్సన్ని ఒప్పించడానికి చాలా ట్రై చేస్తారు. మ్యారీడ్ వాళ్ళైతే మీ వైఫ్ ఆర్ హస్బెండ్ మీ లైఫ్లోకి రావాలని బలంగా కోరుకుంటున్నారు. అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ వైఫ్ ఆర్ మీ పర్సన్ ఎవరైనా ఉన్నా మీ పర్సన్ మీ లైఫ్లోకి తిరిగి రావాలి, మళ్ళీ రీయూనియన్ అవ్వాలి, మళ్ళీ కలవాలి, మళ్ళీ మీ రిలేషన్ బాగుండాలని కోరుకుంటున్నారు, ఏ రిలేషన్ అయినా సరే. అండ్ ఇక్కడ మీ పర్సన్ ఒక లేడీ కంట్రోల్ అయి ఉండొచ్చు. అండ్ మీరు కూడా వాళ్ళని కంట్రోల్ అంటే మీరు కూడా వాళ్ళతో గొడవ పడి ఇలా అయితే నా రిలేషన్లో వద్దు, ఉంటే కరెక్ట్గా ఉండు, లేకపోతే లేదని కొంతమంది మీరు కూడా దూరం పెట్టుండొచ్చు మీ సైడ్ నుంచి.
కొంతమంది మీ పర్సన్ లేడీ కంట్రోల్లో కూడా ఉండి ఉండొచ్చు. ఒక లేడీ మీకు మీ పర్సన్కి మధ్య సెపరేషన్ తేడానికి ఒక లేడీ కూడా కారణమై ఉండొచ్చు. మీ డిసిషన్ కూడా కొన్ని కొన్నిసార్లు కారణమవుతుంది. సైలెంట్గా ఉన్నారు కానీ మీకు ప్రేమ ఉంది, బట్ సైలెంట్గా ఉన్నారు. ఈ రిలేషన్లో మీరు బాధపడుతున్నారు, చాలా డౌట్స్ ఉన్నాయి, ఎంతో పెయిన్ అనుభవించారండి. ఈ రిలేషన్లో చాలా బాధపడుతున్నారు. మీ పర్సన్ కూడా మిమ్మల్ని బాధ పెట్టారు. అయినా కానీ ఈ రిలేషనే మీకు కావాలి. ఎందుకంటే ఈ రిలేషన్లో మీరు ఫిజికల్గా కూడా మీ పర్సన్కి కనెక్ట్ అయ్యి ఉండొచ్చు. చాలామంది ఫిజికల్ కనెక్షన్ కూడా ఉండటం వల్ల రిలేషన్ ఇంకా డీప్ అయిపోయి ఆ పర్సన్ని మర్చిపోలేకపోతున్నారు. ఎమోషనల్గా అంతే, ఫిజికల్గా అంతే, అన్ని విధాలుగా కూడా ఆ పర్సన్ మీ లైఫ్లో చాలా ఇంపార్టెంట్ అయిపోయారు. చాలా హానెస్ట్గా ఈ పర్సన్ గురించి మీరు లీగల్గా వెళ్ళడానికి కూడా రెడీగా ఉన్నారు. లీగల్గా కూడా వెళ్తారు, లీగల్గా వెళ్ళే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. హానెస్ట్గా ఉన్నాయి. అండ్ ఈ రిలేషన్లో ఎప్పటికైనా బాగుంటుంది అనే హోప్ ఉంది. ఈ పర్సన్తో లైఫ్ బాగుంటుంది, ఎందుకంటే మీకు నచ్చిన పర్సన్ కాబట్టి. ఆ పర్సన్ ఇప్పుడు బాధ పెట్టిన తర్వాత తర్వాత నేను హ్యాపీగా ఉంటాను అని మీకు అనిపిస్తుంది. అందుకే ఎన్ని బాధలు పడ్డా కూడా ఇంకా ఆ పర్సన్ కోసమే చూస్తున్నారు. చాలా బాధలు పడ్డారు, చాలా పెయిన్ అనుభవించారు ఈ పర్సన్ వల్ల. మీరు ఈ పర్సన్ వల్ల ఆనందం కొంచెం అయితే బాధ ఎక్కువ ఉంది. గొడవలు ఉన్నాయి, మిస్అండర్స్టాండింగ్లు ఉన్నాయి. ఇన్ని ఉన్నా కానీ ఇంకా ఈ పర్సనే కావాలి అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ పర్సన్ వల్ల బాధ ఎంత ఉందో హ్యాపీనెస్ కూడా అంతే ఉంది. ఈ పర్సన్ ఉంటే మీకు చాలా సంతోషంగా ఉంటుంది, హ్యాపీగా అనిపిస్తుంది. వాళ్ళు మాట్లాడినా, మెసేజ్ చేసినా, కాల్ చేసినా, మీట్ అయినా మీకు హెవెన్ లాగా ఫీల్ అవుతారు. అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, మీ హార్ట్ ఆనందంగా ఉంటుంది. ఈ పర్సన్ లేకపోతే చాలా బాధపడతారు. ఈ పర్సన్కి బాగా కనెక్ట్ అయిపోయారు అందుకే. సో ఈ పర్సన్తో మీరు చాలా కనెక్ట్ అయ్యారు కాబట్టి ఈ పర్సన్తో రిలేషన్ బాగుంటుంది. అంటే మీరు ఈ పర్సన్ ఉంటే హ్యాపీగా ఉంటారు, లేకపోతే బాధపడతారు అనే విధంగా మీరు ఆ విధంగా తయారయ్యారు. అంటే ఇంక ఈ పర్సన్ ఉంటే బాగుంటాను, లేకపోతే నేను డల్ అయిపోతాను, నా వల్ల కాదు అని ఒక డ్రగ్ లాగా ఈ పర్సన్కి అడిక్ట్ అయిపోయారు. ఫస్ట్ ఆ ఫీలింగ్ నుంచి బయటికి రావాలి. ఎందుకంటే ఎవరు లేకపోయినా కూడా మనం ఉండగలం, ఉంటాం కూడా. కాకపోతే మన మైండ్, మన బాడీని మనం అలా డెవలప్ చేసుకుంటూ ఉంటాం. మనం ఉండలేమేమో ఉండలేమేమో అని ఉంటాం, ఎందుకుండం ఉంటాం. కానీ మనం అలా ప్రిపేర్ చేసుకోవడం వల్లే మనం ఉండలేకపోతున్నాం. బట్ ఉండగలం. బట్ ఇక్కడ మీరు ఉండలేమేమోనని భయపడుతున్నారు. బట్ ఎవరు లేకపోయినా కానీ లైఫ్ ఏం ఆగిపోదు. అక్కడ కూడా మీ పర్సన్ రావాలనుకుంటున్నారు. అండ్ ఇక్కడ ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్ కూడా అయి ఉండొచ్చు. కొంతమంది అయితే ఏజ్లో మీ పర్సన్ మీకంటే చిన్న కూడా అయి ఉండొచ్చు. కొంతమందికి మీ పర్సన్ చాలా మెచ్యూరిటీ అయి ఉండొచ్చు. మీ పర్సన్ ప్రేమ మీకు కావాలండి. మీ పర్సన్ ప్రేమ మీకు కావాలి. ఆ ప్రేమ కోసమే చూస్తున్నారు. ఆల్రెడీ ఈ పర్సన్ పాస్ట్లో మీ మీద చాలా ప్రేమ చూపించారు. అందుకే ఆ పర్సన్ ప్రేమ కావాలి మీకు, అందుకే ఎదురు చూస్తున్నారు. సో మీరు గివప్ ఇవ్వడానికి రెడీగా లేరు. క్లారిటీ కావాలి, హ్యాపీనెస్ కావాలి, ఈ పర్సన్తో లైఫ్ లాంగ్ ఉండాలి.
ఈ పర్సన్ ఇగ్నోర్ చేసినా అవాయిడ్ చేసినా మీరు తట్టుకోలేరు. టోటల్గా చెప్పాలి అంటే ఈ పర్సన్ మీ లైఫ్లో ఉండాలి. మీరు ఈ పర్సన్ కోసం చాలా వెయిట్ చేస్తున్నారు, చాలా ఎదురు చూస్తున్నారు. మీ ఈ లైఫ్లో ఈ పర్సన్ చాలా ఇంపార్టెంట్ అయిన రోల్ ఉన్నారనమాట. ఈ పర్సన్ అంత ఇంపార్టెంట్ మీకు ఈ పర్సన్. సో మీ పర్సన్ కూడా మీతో ఉండాలి అనుకుంటున్నారు కాబట్టి don't worry. ఇద్దరు అనుకుంటున్నారు కాబట్టి డెఫినెట్లీ ఏదో రకంగా మీ రిలేషన్ కంటిన్యూ అవుతుంది. సో చూద్దాము యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క persons reunion and future. Four of wands, reunion లేని వాళ్ళకి డెఫినెట్లీ రీయూనియన్ ఉంటుంది. అంటే మీ రిలేషన్ ఇప్పుడు ఎవరిదైతే బాగోలేదో సో ఫ్యూచర్లో డెఫినెట్లీ బాగుంటుంది, మీ రిలేషన్ మళ్ళీ కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు డల్గా ఉంటే మళ్ళీ మీకు హ్యాపీనెస్ వస్తుంది, మళ్ళీ మీ పర్సన్ మళ్ళీ బాగా మాట్లాడతారు. ఇప్పుడు సరిగా మాట్లాడలేదు అనుకోండి, తర్వాత మళ్ళీ మాట్లాడతారు, మళ్ళీ నార్మల్ అవుతారు, మళ్ళీ బాగా మాట్లాడతారు మీతో. మీకు ఇష్టమైన పర్సన్తో మళ్ళీ మీ రిలేషన్ కంటిన్యూ అవుతుంది. అండ్ అదర్ చాప్టర్ స్టార్ట్ అయింది, కొత్త చాప్టర్ వస్తుంది. ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషను, ఈ అవాయిడింగు ఇదంతా ఎండ్ అయిపోతుందండి. ఎండ్ అయిపోయి మళ్ళీ కొత్తగా మీ రిలేషన్ మళ్ళీ కొత్తగా అండ్ ప్రేమగా మళ్ళీ మీరు ఏదైతే కోరుకుంటున్నారో మీ కోరిక బ్యూటిఫుల్గా అవుతుంది. మీ రిలేషన్ ఏంటంటే మళ్ళీ మీ కోరిక నెరవేరుతుంది, మీ రిలేషన్ మంచిగా బ్యూటిఫుల్గా ఉంటుంది అనమాట. అంటే మీరు కోరుకున్న సంతోషంగా ఉంటుంది రిలేషన్ అనేది. ఇప్పుడైతే డల్గా ఉండి నో కాంటాక్ట్ సపరేషన్లో ఉంటే మళ్ళీ కలుస్తారు. డల్గా ఉంటే రిలేషన్ మళ్ళీ బెటర్ అవుతుంది, మళ్ళీ హ్యాపీగా ఉంటారు మీ పర్సన్తో. ఓకేనా? సో బెటర్గా ఉంది, బెటర్గా కాదు చాలా బాగుంది. సో రీడింగ్ బాగా వచ్చింది అండ్ క్లెయిమ్ చేసుకోండి డెఫినెట్లీ. కామెంట్లో 444 అని పెట్టండి. అండ్ మీకు కూడా ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తూ ఉంటే 444 అని పెట్టి క్లెయిమ్ చేసుకోండి. అండ్ వీడియోని లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. మన వీడియోస్ చాలా మోటివేషనల్గా ఉంటాయి. అండ్ ఇంకోటి, ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.